Hi friends, welcome back to our channel Today Mosambi rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈ రోజు బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. అలాగే స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేటు ఐదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు ఢిల్లీ మార్కెట్కి మొత్తం అరవై రెండు వెహికల్స్ అయితే వచ్చాయి. అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే రెండు రాష్ట్రాల నుంచి కలిపి. ఈరోజు ధరలు చూసుకుంటే నెంబర్ వన్, నెంబర్ టూ వచ్చేసి నలభై ఐదు వేల రూపాయల నుంచి నలభై ఆరు వేల రూపాయల దాకా అయితే కొనసాగుతుంది టాప్ ధరలు. Forty five thousand rupees to forty six thousand rupees number one, number two quality mosambi ధర ఢిల్లీ మార్కెట్. నెంబర్ త్రీ వచ్చేసి నలభై ఒక్క వెయ్యి రూపాయలుగా కొనుగోలు చేశారు. అలాగే నెంబర్ ఫోర్ వచ్చేసి థర్టీ వన్ రూపీస్గా కొనుగోలు చేశారు. నెంబర్ ఫైవ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్గా అయితే కొనుగోలు చేస్తున్నారు. ఓవరాల్గా మార్కెట్ చూసుకుంటే ఇరవై ఐదు వేల రూపాయల నుంచి నలభై ఆరు వేల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది ఢిల్లీ ఆజాద్పూరి మండీలో ఒక ton. Today mosambi rate in Delhi market twenty five thousand rupees to forty six thousand rupees one ton of the mosambi. కేజీల లెక్క చూసుకుంటే ఇరవై ఐదు రూపాయల నుంచి నలభై ఆరు రూపాయలు. ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.